బీసీలకు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ ఇవ్వాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గత నెల రోజుల నుండి ఆమె ప్రయత్నం చేస్తూ మొన్న రీసెంట్గా 3వ తారీఖున ఇందిరా పార్కులో బీసీ మహాసభ అనే అంశంపై మీటింగ్ పెట్టి ఆ రోజు మీటింగ్ పెట్టడం జరిగింది ఎమ్మెల్సీ కవిత. మరి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడం న్యాయమే, 100% బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలి. ప్రతి గవర్నమెంటు బీసీలను గుర్తించాలి, వారి జనాభా ఎంత, వారి జనాభా దామాషా ప్రకారం రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు బీసీలు, వాళ్ళను లెక్కించి వారికి రాజకీయంగా రిజర్వేషన్లు కల్పించాలి మన గవర్నమెంట్. బీసీలకు ఎడ్యుకేషన్లో, ఎంప్లాయ్మెంట్లో రిజర్వేషన్ ఉంది, కానీ ఒక్క ఈ రాజకీయంగా మాత్రమే వారికి రిజర్వేషన్ లేదు. అయితే మన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఏమంటుందంటే బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఫైట్ చేస్తుంది. మరి నేనంటున్నా, మీ హయాంలో, మీ బీఆర్ఎస్ హయాంలో మీ నాన్న ముఖ్యమంత్రి 10 సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పుడు మీకు బీసీలు గుర్తు రాలేదా అని నేను ప్రశ్నిస్తున్నా. మీరు 10 సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్ని పాలించినప్పుడు అప్పుడు మీకు బీసీలు గుర్తు రాలేదా? బీసీలకు రాజకీయంగా 42% రిజర్వేషన్ ఇవ్వాలని అప్పుడు మీకు మీ నాన్నకు మీ అన్నయ్యకు గుర్తు రాలేదా KTR గారికి? మరి ఇప్పుడు ఎందుకు ఈ అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు మీరు? మీరే ఉన్నారా 42% రిజర్వేషన్ ఇవ్వాలని అడగడానికి? బీసీ సంఘాలు ఉన్నాయి, ఇతర పార్టీలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, వారు పోరాడతారు. కానీ మీరే ఎందుకు ఈ బీసీలకు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలలో ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డిపై ఎందుకు ఇలా ప్రస్తావిస్తున్నారు? మరి మీ హయాంలో 10 సంవత్సరాలు కదా మీ నాన్న ముఖ్యమంత్రి KCR గారు గడిచిన 10 సంవత్సరాలలో ముఖ్యమంత్రి ఉన్నారు కదా, మరి అప్పుడు ఎందుకు బీసీలకు 42% రిజర్వేషన్ ఎందుకు ఇవ్వలేకపోయారు? కేవలం మొన్న మొన్న 1 ఇయర్ జస్ట్ ఇప్పుడే 1 ఇయర్ దాటింది, ప్రభుత్వం వెంటనే ఇవ్వలేదని ఎందుకు మీరు మండిపడుతున్నారు?
గతంలో మీ ప్రభుత్వ హయాంలో ఇస్తే బాగుండు కదా 42% రిజర్వేషను. మీరు బీసీలకు చాలా అన్యాయం చేశారు. వారి జనాభా ప్రకారం వారిని లెక్కించి వారికి రాజకీయంగా లబ్ధి చేకూర్చాలి. కానీ మీ ప్రభుత్వం ఇవ్వలేదు. 10 సంవత్సరాలు మీ హయాం నడిచింది, బీసీలను ఒక్కరిని కూడా పట్టించుకోలేదు. మీ హయాంలో మీ క్యాబినెట్ మినిస్ట్రీలో బీసీలకు కూడా ప్రాథమిక ప్రాధాన్యత ఇవ్వలేదు. ఒక ముగ్గురు నలుగురికి మాత్రమే మినిస్టర్ పోస్టులు ఇచ్చడం జరిగింది. ఫస్ట్ టర్మ్లో, సెకండ్ టర్మ్లో కూడా ముగ్గురు నలుగురికి మాత్రమే బీసీలను క్యాబినెట్లోకి తీసుకోవడం జరిగింది. మరి ఎందుకు ఈ ప్రస్తుతం ఈ ప్రస్తావన లేవనెస్తున్నారంటే, రాష్ట్రంలో గడిచిన 10 ఏళ్ల నుండి మీ నాన్న KCR గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన కాళేశ్వరం ప్రాజెక్టుకు లక్షల కోట్లు కేటాయించి అవినీతికి పాల్పడడం జరిగింది. చివరికి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయే పరిస్థితికి వచ్చింది కాళేశ్వరం ప్రాజెక్టు. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో ఆల్రెడీ మీపై ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు పైన అరెస్ట్ అయ్యి 5 నెలలు తిహార్ జైల్లో ఉండి రావడం జరిగింది. ఇక ఇవి KTR విషయానికి వస్తే మీ అన్నేమో ఫార్ములా ఈ కార్ కేసులో 45 కోట్లు కుంభకోణం జరిగింది, ట్రాన్స్ఫర్ జరిగిందని ఆయనపై కేసులో మోత మోగుతుంది. ఆయనను అరెస్ట్ చేయడానికి సిద్ధమవుతున్నారు ఏసీబీ. ఇటుపోతే మీ నాన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గెలిచి ఇంతవరకు కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాలేదు. ఇటు మీ అన్న KTR ఏమో ఫార్ములా ఈ కార్ కేసులో 45 కోట్ల కుంభకోణంలో ఇరుక్కొని కేసుల పాలై కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు, హైకోర్టు సుప్రీంకోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. ఇక మీ విషయానికి వస్తే మీరేమో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో 100 కోట్లు మీరు తీసుకున్నట్టుగా ఈడీ మిమ్మల్ని అరెస్ట్ చేసి తిహార్ జైల్లో పెట్టడం జరిగింది. సో రాష్ట్రం అంతా మీ కుటుంబంపై చెడు చెడు ప్రచారం జరుగుతుందని, ఈ రాష్ట్ర ప్రజల దృష్టిలో మీపై ఉన్న ఈ చెడు ప్రచారాన్ని పక్కకు పెట్టడానికి, వాళ్ళ మైండ్ సెట్ని మీ కుటుంబం గురించి తీసేయడానికి కొత్తగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒక బీసీల తెర ముంగట వేసుకొని మీరు నడవడం జరుగుతుంది. ఎందుకు వచ్చే ఎన్నికల వరకు, 2028 ఎన్నికల వరకు మళ్ళీ మనం అధికారంలోకి పీఠం మీదకి కుర్చీ మీదకి రావాలంటే మనకంటూ ఒక సబ్జెక్ట్ ఉండాలి. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో నీళ్లు నిధులు నియామకాలని మీ నాన్న KCR అప్పుడు ఉద్యమాలు చేసి చాలా మంది బీసీలే కదా బలి ఉన్నది.
దాదాపు 1200 మంది కనుక ఆత్మహత్యలు, బలిదానాలు జరిగింది తెలంగాణలో. అందులో చాలా మంది బీసీలు కూడా చనిపోయారు. మరి ఏ ఒక్క బీసీకి మీరు న్యాయం చేయలేదు, వారిని గుర్తించలేదు, వారికి ఒక మినిస్టర్ పదవి, ఏదైనా పోస్ట్ కానీ ఏమీ ఇవ్వలేదు. మరి మీకు గడిచిన 10 సంవత్సరాలలో మీ హయాంలో మీకు బీసీలు గుర్తు రాలేదు, కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మీకు బీసీలు గుర్తొచ్చి వారికి 42% రిజర్వేషన్ ఇవ్వాలని మీరు ఫైట్ చేస్తున్నారు చూడు, ఇది దారుణమైన పరిస్థితి, చాలా దారుణం ఇది. మీ నాన్న నీళ్లు నిధులు నియామకాలని మీ నాన్న KCR ఆ రోజు పబ్లిక్ మీదకి ఒక ఈ 3 అంశాలను పెట్టి అందరినీ బకరాగాలం చేసి ఈరోజు మీరు మీ కుటుంబం కుర్చీల మీద కూర్చొని 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. ఇప్పుడు మీ ముగ్గురిపై, మీ నాన్నేమో కాళేశ్వరం గురించి, మీ అన్నేమో ఫార్ములా ఈకార్ కేసు గురించి, మీరేమో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని మీపై చెడు ప్రభావం, చెడు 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 రిపోర్టు, చెడు న్యూస్ ఉన్నది కాబట్టి ఇవన్నీ రాష్ట్ర ప్రజలు మర్చిపోవాలంటే ఒక కొత్త తెర, ఒక కొత్త అంశాన్ని రాష్ట్ర ప్రజలకు పరిచయం చేయాలని మీరు బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఈ అంశాన్ని తెరపైకి తీస్తూ ఈ బీసీలందరినీ ఈ రాష్ట్రంలో ప్రజల్లో ఉన్న మైండ్ సెట్ అంతా మీపై ఉన్న చెడు ప్రభావాన్ని తీసేసి మీపై మంచి ప్రభావం రావాలని, వచ్చే ఎన్నికల్లో మేమే, మా నాన్నే, మా అన్నే, మేమే అధికారంలోకి రావాలని మళ్ళీ ఒక పెద్ద కుట్ర చేస్తూ ఈరోజు మీరు నడుస్తున్నారు. ఇప్పటికైనా గమనించండి రాష్ట్ర ప్రజలారా, బీసీ సమాజమా, కేవలం మనల్ని కీలుబొమ్మ లాగానే వీళ్ళు వాడుకోవడానికి వస్తున్నారు. ఓట్లు మనవి, సీట్లు వాళ్ళే అవుతున్నాయి. మన జనాభా ఎంత, మన ఓట్లు మనం వేసుకుంటే మనమే కుర్చీల మీద కూర్చోవచ్చు కదా. కాబట్టి ఇప్పటికైనా బీసీ సమాజం ఆలోచించి కేవలం వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం మాత్రమే బీసీలకు 42% రిజర్వేషన్ అనే తెరపైకి ఈ ఎమ్మెల్సీ కవిత ఈరోజు తీసుకురావడం జరుగుతుంది. వారు తప్పు చేయబట్టే కదా వారిపై కేసులు, అరెస్టుల దాకా వస్తుంది. ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం, ప్రజలు వారిపై ఉన్న ఈ కేసులు, ఈ కుంభకోణాలకు గురైన ఈ విషయాలన్నీ ప్రజలు మర్చిపోవాలని ఈ కొత్త అంశాన్ని, ఈ బీసీ రిజర్వేషన్ను ఒక కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. గమనించండి బీసీ సమాజమా.